M news కి స్వాగతం. MANDAPETA MPS స్కూల్లో 24వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. MPS విద్యా సంస్థల అధినేత వల్లూరి చిన్నారావు ఆధ్వర్యంలో జరిగిన వార్షికోత్సవ వేడుకలకు MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ విచ్చేశారు. వీరి చేతుల మీదుగా విద్యా సంస్థలో ప్రతిభావంతులైన విద్యార్థులకు మెడల్స్ బహూకరించారు. అనంతరం విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. MANDAPETA MPS స్కూల్లో గత 24 సంవత్సరాలుగా వార్షికోత్సవ వేడుకలు MPS విద్యా సంస్థల అధినేత వల్లూరి చిన్నారావు ఆధ్వర్యంలో కనుల పండుగగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ విచ్చేశారు. వీరి చేతుల మీదుగా వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు మెడల్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ MPS విద్యా సంస్థల్లో అత్యుత్తమ విద్యా బోధనతో ఎంతో మంది విద్యార్థులను ఎంతో ఉన్నతులుగా ప్రయోజకులుగా చేశారన్నారు. చుండ్రు శ్రీవరప్రకాష్ మాట్లాడుతూ తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా MPS విద్యా సంస్థల్లో వేడుకలు నిర్వహించడం చాలా గొప్ప విషయమన్నారు. MPS విద్యా సంస్థల అధినేత వల్లూరి చిన్నారావు మాట్లాడుతూ కొన్ని రోజుల క్రితం తమ విద్యా సంస్థలో అసాంఘిక శక్తులు ప్రవేశించి తమను ఎన్ని ఇబ్బందులు పెట్టినా తనకు వెన్నంటి అండగా నిలిచిన విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. తమ విద్యా సంస్థపై ఉన్న నమ్మకాన్ని పూర్తిగా కాపాడుకుంటామని, ఇప్పటి నుంచి రెట్టించిన ఉత్సాహంతో విద్యార్థులను మరింతగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన పలు ప్రైవేటు విద్యా సంస్థల అధినేతలు, పట్టణ ప్రముఖులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అత్యుత్తమ విద్యను అందించే లక్ష్యంతో MPS విద్యా సంస్థను ప్రారంభం చేసిన విషయం మీకు అందరికీ విశదమే. ఎంచుకున్న మార్గంలో నిబద్ధతతో, నిష్ఠతో, నీతి నియమాల అనుసరణతో నిరంతరంగా సాగిపోవడం వలన కాల ప్రవాహం చాలా కష్టాలను, నష్టాలను తెచ్చిపెట్టిన వాటిని అన్నిటినీ తట్టుకుంటూ సరిచేసుకుంటూ విద్యార్థుల బంగారు భవిష్యత్తు నిర్మాణం, తద్వారా ఆరోగ్యకరమైన సమాజ నిర్మితిని దృష్టిలో ఉంచుకుని పెద్దల ఆశీస్సులతో, మీ అందరి అండదండలతో MANDAPETA చుట్టుప్రక్కల గ్రామాల్లో ఉన్న ఇతర విద్యా సంస్థల కంటే మెరుగైన ఫలితాలు సాధిస్తూ విజయ పదాన సాగుతున్నాం. కాలంలో మన విద్యా సంస్థల ప్రతిష్టను, ప్రాభవాన్ని దిగజార్చేందుకు కొన్ని రాజకీయ అసాంఘిక శక్తులు ప్రయత్నం చేయడం, కొద్ది రోజుల పాటు జరిగిన విపరీత సంఘటనల వలన విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆందోళన చెంది మనం అందరం మానసిక సంఘర్షణకు లోను కావడం తాత్కాలికమే అయినా దురదృష్టకరం. అఖండంగా వెలుగు ప్రసాదించే సూర్యుడికి సైతం గ్రహణం బాధ తప్పని విధంగా మనందరికీ కొంతకాలం వేదన తప్పలేదు.
అయితే ఇలాంటి ఆపత్కాలంలో ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా గుండె నిబ్బరంతో ముందుకు సాగడానికి, న్యాయ పోరాటం చేయడానికి మీ అందరి ఆదరణ, అభిమానం మరియు వెన్నుదన్నుగా నిలిచిన విధానం, ఆత్మీయ స్పర్శ నన్ను నా లక్ష్యం నుంచి దూరం కాకుండా మరింత ప్రభావవంతంగా పనిచేయడానికి ఉత్తేజితం చేశాయని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అన్న ఆర్యోక్తి నిజమే. నేను ఇన్నాళ్ళు ఏ ధర్మాన్ని, నియమాన్ని, నిజాయితీని నమ్ముకుని నడుస్తున్నానో అవి అన్నీ న్యాయదేవత ఆశీర్వచనం రూపంలో నన్ను, మన విద్యా సంస్థలని, అందులోని విద్యార్థుల భవిష్యత్తుని, మీ అందరి కలలను రక్షించాయి. ఇంతటి విషమ పరిస్థితుల్లో న్యాయం కోసం, ధర్మం కోసం నిలబడి అన్యాయానికి, అక్రమానికి చట్టం చుట్టమై మిమ్మల్ని బెదిరించినా కూడా వెరువక మన విద్యా సంస్థలు తిరిగి సరైన మార్గంలో నడవడానికి మీ అందరూ చూపించిన ఆదరణ, అభిమానం అమూల్యం, అసాధారణం. నా నేతృత్వంలో మీ పిల్లల భవిష్యత్తు సక్రమంగా నిర్మించబడుతుందని మీ నమ్మకానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మేము ఏ లక్ష్యంతో అయితే ఈ విద్యా సంస్థలు స్థాపించామో, నడుపుతున్నామో దాన్ని ఎప్పుడూ విస్మరించకుండా మరింత బాధ్యతతో మన విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులందరి భావి జీవితానికి అవసరమైన ప్రతి అంశాన్ని దృష్టిలో ఉంచుకుని మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు సాగగలమని మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని పూర్తిగా సఫలీకృతం చేస్తానని పునరుద్ఘాటిస్తున్నాను. పరిణామాల నేపథ్యంలో అనుకోని సంఘటనల సహకారంలో మీరు చూపిన తెగువ, సాహసం మాకు ఇక మీద ఎదురయ్యే ఘటనలను ఎదుర్కోవడానికి ఉత్ప్రేరకాలుగా నిలుస్తాయి, మరింత బలాన్ని ఇస్తాయి. నన్ను ఇంతగా అభిమానించి అందించిన మీకు నా విధిగా కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలి సమర్పిస్తున్నాను. Mandal first and town first, intermediate నుండి స్టేట్ సెకండ్, థర్డ్, ఫోర్త్ లాంటి ర్యాంకులు, జేఈ నందు టౌన్ ఫస్ట్ మరియు ట్రిపుల్ IT మరియు ఎన్ఐటి నందు ప్రతి సంవత్సరం సీట్లు సాధిస్తున్నామంటే విద్యార్థుల కృషి, అధ్యాపకుల పట్టుదల, తల్లిదండ్రుల ప్రోత్సాహానికి ఎల్లప్పుడూ కృతజ్ఞుడై ఉంటానని తెలియజేసుకుంటూ మన విద్యా సంస్థల అభివృద్ధికి మీ అందరి అభిమానం, ఆదరణ, సహకారం ఎప్పటికీ ఇలాగే దోహదం చేస్తూ ఉండాలని ఆశిస్తూ వినమ్రతతో సెలవు తీసుకుంటూ జై హింద్.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, పాత్రికేయులకు, మండపేట పబ్లిక్ స్కూల్ స్టాఫ్కి, లెక్చరర్స్కి, టీచర్స్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తీర్చిదిద్దడంలో మన మండపేట నియోజకవర్గంలోనే ప్రథమ స్కూలు లేదా కాలేజీ ఏదైనా అనుకుంటే మండపేట పబ్లిక్ స్కూల్.
మనకి మన ఐదు వేళ్ళు సమానంగా లేవు. ఒకే కడుపును పుట్టినటువంటి పిల్లలకే చిన్న చిన్న ఇబ్బందులు, ఏమన్నా చిన్న చిన్న డిస్ప్యూట్లు రావడం చాలా సహజం. మరి దాన్ని అవకాశంగా తీసుకొని మరి నాకేమిస్తావు లేదా నీ కాలేజీ స్కూల్ మూయించేస్తానని చెప్పి కొన్ని దుష్ట శక్తులు మరి ఈ యొక్క ఇన్స్టిట్యూట్లోకి ప్రవేశిస్తే దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరినీ మనసారా అభినందిస్తూ ఉన్నాను. ఇదే స్ఫూర్తిని ఎక్కడ అన్యాయం జరిగినా అందరూ కలిసికట్టుగా పోరాడాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, మరి నా గొంతు ఉన్నాను కాబట్టి మరి ఇక్కడతో నన్ను మరి అందరికీ మరొకసారి.
గత 24 సంవత్సరాలుగా మన MANDAPETA పబ్లిక్ స్కూలు ఏ కార్యక్రమం చేపట్టినా సరే మన MANDAPETA పట్టణంలో అన్ని స్కూల్స్కు ధీటుగా ఒక యాన్యువల్ డే ప్రోగ్రాం కానివ్వండి, అలాగే సంక్రాంతి సంబరాలు కానివ్వండి, ఉగాది ఉత్సవాలు కానివ్వండి, అంటే మన సాంప్రదాయాన్ని తెలుగు సంస్కృతిని ఉట్టిపడేలాగా ప్రతి కార్యక్రమం జరుగుతుందండి. మన మేనేజ్మెంట్ వారికి అలాగే అధ్యాపకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే రకంగా మొన్న జరిగినటువంటి మన స్కూల్ ఇన్సిడెంట్ మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మన విద్యార్థులకు తల్లిదండ్రులందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే కొన్ని దుష్ట చేతుల నుంచి మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవడానికి మీ వంతు సహకారంగా చాలా ముందుండి నడిపించారు. దాన్ని ప్రత్యేకంగా మన తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గతంలో ఎప్పుడు లేనిది అటువంటి సంస్కృతి MANDAPETA తీసుకొస్తున్న దాన్ని మీరందరూ కలిసికట్టుగా మన మేనేజ్మెంట్కి స్టాఫ్ అందరికీ సహకరిస్తూ, అలాగే స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక మాట మీద ఉండి విద్యార్థుల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తున్నందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిప్పేవాడికి వచ్చింది అంటే మా MPS ఫ్యామిలీ అంతా చాలా చాలా ఆనందంగా పడతాం. ఎందుచేతంటే పోలీసులకి, education department, revenue department, all departments తోటి ఫోటో తీసుకుంటారా తీసుకోండి, చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక 10th class topper అని చెప్పి అనౌన్స్ చేసిన కౌశిక్ వీళ్ళ బాబాయ్ మా స్కూల్ టాపర్. ఇంటర్మీడియట్ కూడా బయట జాయిన్ చేసే ఛాన్సెస్ వచ్చినా సరే కేవలం మన MPS మీద నమ్మకంతో మా దగ్గర ఉంచినందుకు డెఫినెట్గా వాళ్ళకి చాలా thanks చెప్తూ, మీరు పెట్టుకున్న నా మీద ఉన్న నమ్మకాన్ని ఎల్లవేళలా నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. Thank you sir.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.